తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మొత్తం మీద 10 ఏళ్ల తన కలని పవన్ కళ్యాణ్ గారు నెరవేర్చుకున్నారు. ఎమ్మెల్యే అయ్యారు, చాలా భారీ మెజారిటీతో ఆయన గెలిచారు. ఇదే నేపథ్యంలో కేంద్రంలో కూడా ఆయన ముఖ్య పాత్ర పోషించారు. మరి ఈ నేపథ్యంలో ఆయనకి ఆ కేంద్రం నుండి అలానే రాష్ట్రం నుండి మంత్రి పదవులకు సంబంధించి ఎలాంటి పదవులు దక్కే అవకాశాలు ఉన్నాయి?
డెఫినెట్గా అండి. ఇప్పటివరకు త్యాగాలు చేశాడు. 2014లో త్యాగం చేశాడు, 2019లో విడిగా పోటీ చేశాడు. ఎక్కడ రెండు చోట్ల పోటీ చేసిన గెలవల. 2024లో ఈ కూటమితో వెళ్ళాలి, జగన్ గద్దె దించాలనుకున్నాడు. 100% స్ట్రైక్ సక్సెస్ రేట్తో, స్ట్రైక్ రేట్తో సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఇప్పటివరకు త్యాగాలు చేసిన వ్యక్తి ఇంకా త్యాగాలకి సిద్ధపడకూడదు, పదవి అనుభవించాలి. ఆ పదవి ఎలాంటిది అనేది ప్రజలు అనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అది ఈయన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేయటంలో కీలక పాత్ర, ఇప్పుడు ఏ పాత్ర పోషించారు? ఉప ముఖ్యమంత్రి. ఉప ముఖ్యమంత్రి ఒకటే ఉండాలని చెప్పి చాలామంది అంటున్నారు. అదే ఎందుకంటే డీకే శివకుమార్ ఏమన్నా రెండు ప్రధానమైన శాఖలతో పాటు ఉప ముఖ్యమంత్రి, కర్ణాటక ఫార్ములా.
అవును.
అదేవిధంగా ఇక్కడ కూడా చూసే భట్టి విక్రమార్క కూడా ఒకే ఉప ముఖ్యమంత్రి, మంచి శాఖలు. కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టాలంటే, ఇక పరిపాలన మీద ఒక మంచి కంట్రోల్ ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి సరిపోతుంది. ఎటు తిరిగి చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది ముఖ్యమంత్రిగా. కాబట్టి home and law and order, ఉప ముఖ్యమంత్రి, దాంతోపాటు రెవెన్యూ శాఖలు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారనేది వినపడుతుంది. అదే కనుక జరిగితే చాలా ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగిద్దని మనం అనుకోవాలి. దాంతోపాటు ఈయనకి మంత్రివర్గంలో 21 మందిలో మిగతా వాళ్ళు గెలిచారు కాబట్టి కొణతాల రామకృష్ణ ఉత్తరాంధ్ర నుంచి ఆయన మంత్రి కావచ్చు. ఆ తర్వాత మత్స్యకార సమాజానికి చెందిన వ్యక్తి బొమ్మిడి నాయకర్ నర్సాపూర్ నుంచి ఆయన అయ్యే అవకాశాలు ఉంది.
అవును.
ఇకపోతే వీళ్ళిద్దరితో పాటు నాదెండ్ల మనోహర్ గారు ఉమ్మడి రాష్ట్రాలకి స్పీకర్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి ఈ కూటమిలో కీలక పాత్ర, శాసనసభ వ్యవహారాలు కావచ్చు, ప్రొసీజర్ అనేది తెలిసిన వ్యక్తి కాబట్టి స్పీకర్గా నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు. వీళ్ళతో పాటుగా మండలి బుద్ధప్రసాద్, అవనిగడ్డ ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన కూడా మంత్రిగా చేసిన అనుభవం ఉంది. సౌమ్యుడు, టీడీపీ నుంచి వచ్చి జనసేన పోటీ చేశాడు, గెలిచాడు. వీళ్ళతో పాటు కందుల దుర్గేష్, అంటే రాజమండ్రి తెలుసు, రాజమండ్రి అక్కడ ఆ జిల్లా అధ్యక్షుడిగా పోటీ చేయాల్సింది నన్ను నిడదవోలు చేసి గెలిచాడు. ఇటువంటి వ్యక్తులకి మంచి ప్రాధాన్యత ఇచ్చే, అంటే సామాజిక సమీకరణ రీత్యా మంత్రి పదవిలో ఉండే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. వీళ్ళతో పాటు మీరు చెప్పినట్టు మచిలీపట్నం, కాకినాడ సీట్లు కూడా వచ్చినాయి. మచిలీపట్నం మరొక్కసారి ఎంపీ అయ్యాడు బాలశౌరి, వైసీపీని కాదని వచ్చాడు.
ఆయనకి కూడా సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో పూర్తి మెజారిటీ రానప్పుడు మద్దతు ఇచ్చారో వాళ్ళందరికీ కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పిస్తున్నారు. అట్లా టీడీపీకి 4-5 మంత్రి పదవులు వస్తే డిప్యూటీ స్పీకర్కి వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. దాంతోపాటు జనసేన నుంచి సీనియర్ పార్లమెంటేరియన్, ఇప్పుడు ఉదయ్కి చాలా టైం ఉంది కాబట్టి కాకినాడ కొత్తగా వచ్చాడు కాబట్టి కాకినాడ ఎంపీ, మచిలీపట్నం బాలశౌరికి మంత్రి పదవి వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. దీంతో పాటు ఎన్డీఏలో నిన్న మొన్న ఈ 2-3 రోజుల పరిణామాలు చూస్తే what is the role of Chandrababu Naidu? Modi గారు పక్కనే ఉన్నాడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఎన్డీఏలో దక్షిణ భారతదేశం నుంచి కీలకమైన పాత్ర వీళ్ళు పోషిస్తున్నారనేది అర్థమవుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు ఏ పొజిషన్ ఇస్తారు ఎన్డీఏలో, లేదా పవన్ కళ్యాణ్ గారు కన్వీనరా, కో కన్వీనర్ అవుతారా, లేకపోతే చంద్రబాబు నాయుడు అవుతారా, అది కాలం చూడాలి. ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశం మీద బీజేపీ ఒక దృష్టి పెట్టింది. ఇక్కడ ట్రబుల్ షూటర్ పవన్ కళ్యాణే. పవన్ కళ్యాణ్ ముందు పెట్టి దక్షిణ భారతదేశంలో బీజేపీ స్ట్రెంత్ అవడానికి దీర్ఘకాలికమైన ప్రణాళికతో ముందుకెళ్తుంది అనేది మనకు అర్థమవుతుంది. దాంట్లో భాగంగానే పవన్ ఎంత ఈ కూటమికి సక్సెస్ విజయ తీరానికి తీసుకొచ్చాడు అనే భాగంగా నిన్న పార్లమెంట్లో కూడా ఆయన పవన్ ఒక తుఫాన్ అని చెప్పి అన్నాడంటే పవన్ యొక్క గొప్పతనం, పవన్కి ఎంత ప్రజాదరణ ఉందనేది మోదీ గారే గుర్తించారు. మోదీ గారు గుర్తిస్తే ఈ ప్రపంచం గుర్తించినట్టు. కాబట్టి ఇక్కడ ఎటువంటి అరమరికలు లేకుండా 2014 ఏ మంత్రి పదవి తీసుకోకుండా ఆ రోజు ముఖ్యమంత్రి అవడానికి చంద్రబాబు నాయుడు సహకరించాడు. అదేవిధంగా 2024లో అన్కండిషనల్గా ఈ పార్టీ బయటికి రాని పరిస్థితిలో కేడర్ ఉన్నప్పుడు ఆ నాయకుడికి రాజమండ్రి జైలుకి వెళ్ళి సపోర్ట్ చేశాడు. మరి ఇంత త్యాగాలకు సిద్ధపడిన పవన్ కళ్యాణ్ ఇంకా మరింత త్యాగాలు ఉండాలా? చివరికి సీట్ల విషయంలో కూడా కనీసం 40-50 అనుకున్న కాడి నుంచి 24 అన్నారు, చివరికి 21 సీట్లు 2 ఎంపీలతో పరిమితం అవటం అంటే మరి అన్నిటికీ బీజేపీ కోసం టీడీపీ కోసం త్యాగం చేశాడు. మరి ముఖ్యమంత్రి ఈ రోజైనా రేపైనా ఏ రోజుకైనా ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. అది విత్ ఇన్ షార్ట్ టైం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, భవిష్యత్తులో ఈ కూటమి తరపున ముఖ్యమంత్రి అవకాశాలు స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి. కాబట్టి ఈలోపు ఈయన గౌరవించే విధానం చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాలు చెప్పారు. ఎందుకంటే అన్ని సీట్లు 130 సీట్లు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఇంటికి వెళ్ళారంటే ఆయన ఇంపార్టెన్స్ ఎంత. ఒకళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్నారు. మిత్ర టీడీపీకి జనసేనకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. కాబట్టి ఎటు తిరిగి మోడీ గారి యొక్క ఇది ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ దీర్ఘకాలిక కోరికలు స్పెషల్ స్టేటస్ కావచ్చు, పోలవరం కావచ్చు, విశాఖ స్టీల్ కావచ్చు, తర్వాత నిధులు కావచ్చు, ఇవన్నీ తెచ్చుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ని అంత తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఈ రోజున జాతీయ రాజకీయాల్లోనే కావచ్చు, సెంట్రల్లో మోదీ గారు ప్రధానమంత్రి అవటంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటంలో కీలకమైన పాత్ర. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారిని. ఆయనకి ప్రాధాన్యత ఇచ్చే పోస్టులో ఉండాలా, ఆయన యొక్క ఎమ్మెల్యేలు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత నామినేటెడ్ పోస్టులో కూడా చాలామంది సీట్లు 21 స్థానాలు కదా పోటీ చేసింది కూటమి తరపున.
అవును.
మిగతా స్థానాలు ఆశించిన వాళ్ళకి కూడా రేపు ఎమ్మెల్సీలో తర్వాత 1/3 నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
అవును
చంద్రబాబు నాయుడు కూడా నేను ఎదువరకు లాంటి వ్యక్తిని కాదు, చాలా మారాను, నా పరిపాలన చూస్తానంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు ఎటువంటి అరమరిక లేకుండా వీళ్ళు కనుక పరిపాలన చేస్తే ఇంకో దశాబ్దం పాటు ఈ పార్టీ ఉంటుంది. 2029లో కూడా మళ్ళీ వీళ్ళు వస్తారు.
సార్, అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఆ తుఫాన్కి మీరు ఆశించినట్టు అట్లానే ఆయన ఫ్యాన్స్ ఆశిస్తున్నట్లు హోమ్ మినిస్టర్ పదవిస్తే మనం ఎలాంటి పరిపాలనని చూస్తాం?
డెఫినెట్గా హోమ్ ఒకటే కాదు, home and law and order ఉండాలి. హోమ్ లా అండ్ ఆర్డర్ చేతిలో ఉంటేనే మొత్తం ప్రక్షాళన చేయొచ్చు. ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ మీకు కూడా తెలుసు, మీకు చెప్పుంటారు మీ ఊర్లో కూడా, ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో కూడా గంజాయి సేవిస్తున్నారు. చిన్న పిల్లలు, 10వ తరగతి చదివే పిల్లలు గంజాయికి మొత్తుకు బానిసలు అయిపోయారు. అది కంట్రోల్ లేదు. తర్వాత ఇంకోటి హెరాయిన్కి, డ్రగ్స్కి కూడా అలవాటు పడుతున్నారు. ఇవన్నీ ఎక్కడున్నా కానీ ఆంధ్రప్రదేశ్ మూలాలు విజయవాడ, విశాఖపట్నం కనపడుతుంది. ముందు ఇది ఎరాడికేట్ చేయాలి. ఎందుకంటే ఇటువంటివి ధోరణికి అలవాటు పడకుండా విద్యావంతులుగా పిల్లల్ని తయారు చేయాలి. కాబట్టి ఇది కంట్రోల్ చేయాలి. తర్వాత ముఖ్యంగా 33,000 మంది మహిళలు అదృశ్యం అవుతున్నారు అని చెప్పని సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. వాళ్ళని ఏ విధంగా లేడీస్ విషయంలో లాండర్ కంట్రోల్ చేయాలి, ఈ యొక్క సమర్థవంతమైన ఐఏఎస్ ఐపీఎస్ని ఎలా అపాయింట్ చేసుకోవాలి, ఈ పరిపాలన చేసే ఇది ఆ స్టామినా సత్తా 100% సినిమాల్లోనే గబ్బర్ సింగ్ కాదు, నిజంగా నిజ జీవితంలోనే ఆయన పరిపాలన చేయగలరని మనం డెఫినెట్గా విశ్వసించవచ్చు.
సార్, మరి నిజంగా అందరూ ఆశించిన విధంగా ఆయన హోమ్ మినిస్టర్గా పదవి బాధ్యతలు చేపడతారు అంటారా? లేదంటే గనక ప్రస్తుతానికి ఏపీ రాష్ట్రానికి ప్రతిపక్షం లేదు కాబట్టి ఆయన ఇవేమీ ఆశించకుండా ప్రతిపక్షంలో నిలబడతారా? ఏదనుకోవాలి?
డెఫినెట్గా అది కాదు. మొన్న ఆయన ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడే మేము పరిపాలనలో భాగస్వామి అవుతాం అన్నాడు. అంటే తనతో పాటు ఎమ్మెల్యేలు, తను పరిపాలన డెఫినెట్గా పవర్ షేరింగ్ ఉంటుంది.
ఓకే
మంత్రి పదవులు తీసుకుంటారనేది ఇండికేషన్. అది ఏం తీసుకుంటారనేది ఎదురు చూడాలి తప్పితే ఆయన బయటకుండి ప్రధాన ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఆయనదే, కానీ ఏ విధంగా చేస్తాడనేది చూడాలి.
ఓకే, ఇంకా ఎదురు చూడాల్సింది.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రేపు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఎమ్మెల్యేలు ఉన్న కొంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం 100% చేస్తారు.
Okay okay right.
ప్రజలు కోరుకుంటుంది అది.
Okay right, thank you so much sir.
Thank you.